ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. శ్రీ విశ్వవసునామ సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు, ఈ ఉగాది నుంచి ఈ సంవత్సరంలో 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, స్థాన ప్రభ ఎంతవరకు వచ్చిందా అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాను. మరి ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశి ఫలితాల్లో మూలా నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, పూర్వాషాఢ 1 2 3 4 పాదములు అనగా, ఉత్తరాషాఢ 1 పాదము కలిస్తేనే ధనుసు రాశి ఫలితాలు. మరి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఆదాయం ఎలా ఉంది, ఖర్చు ఎలా ఉంది, రాజపూజిత ఎలా ఉంది, అవమానం ఎలా ఉంది అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాను. ఆదాయంలో చూస్తే 5, ఖర్చు చూస్తే 5. అంటే ఎంత సంపాదించినా అంత ఖర్చు అయిపోతుంటుంది, వీళ్ళకి తెలియకోకుండా అయిపోతుంటాయి. కష్టపడతారు, ఏదో ఒకటి సాధించాలని రాత్రి పగళ్ళు ఎంతో కష్టపడుతుంటారు, అది ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతుంటాయి. మరి రాజయోగం పెద్దగా కనబడుతులే, ఒకటే భాగం కనబడుతుంది రాజయోగం. మరి అవమానాలు 5 కనబడుతున్నాయి. అంటే మనకు దగ్గర ఉండవలసిన వాళ్ళు, మన దగ్గర ఉండాల్సిన ఆఫీసులో ఉండవలసిన వాళ్ళు, బయట ఉండవలసిన వాళ్ళు, మన బంధువులు, మన మిత్రులు, మనకి అంటూ నేనున్నాను అన్న వాళ్ళు కూడా మన మీద నరదిష్టి ప్రభావం పడుతుంది. ఆ నరదిష్టి ప్రభావం వల్ల వాళ్ళు ఎంత పనైనా కూడా సాధించలేకపోతుంటారు. సాధించాలన్న ఆశ, ఆలోచన, ఐడియా, తెలివితేటలు ఉంటాయి, కానీ సాధించలేకపోతుంటారు. మరి అది ఎందువల్ల అంటే ఈ నరఘోష, నరపీడ వల్ల ఇలాగైపోతుంటారు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మంచి మంచి అద్భుతమైన విజయాలు, మంచి మంచి కార్యక్రమాలు అభివృద్ధిగా పొందాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి విద్యా విధానాల్లో చూసుకుంటే చదువులో కూడా ఇలా అనుకున్న విద్య మంచిగా చదువు కరెక్ట్గా అవుతుంది. వీళ్ళు ఏ విధంగా అనుకుంటారో దాన్ని 100% సాధించే పట్టుదల వీళ్ళ దగ్గర ఉంటుంది. ఏదైనా ఒకటి సాధించాలనుకున్నారు అనుకోండి, వాళ్ళ జీవితంలో వాళ్ళ కెరియర్లో అందరిని వదిలేసి ఒక్కలే పోరాడుతుంటారు. అలాంటి జీవితం అంటే విక్రమార్కుడు, పట్టు విడవని విక్రమార్కుడు అంటారు. అలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఏదైనా సాధించాలి అనుకున్నారు అనుకోండి, ఎంతలావుదైనా సరే కొండను కూడా పిండి చేసి అంత దమ్ము వీళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి మరి కళ్యాణ గడి వచ్చేసింది వీళ్ళకి.
డమడమ కళ్యాణం అక్షంతలు దగ్గరికి వచ్చేసినాయి. మరి వీళ్ళకి ఊహించని భార్య రాబోతుంది, మంచి లక్ష్మీ పుత్రురాలు. కాబట్టి వీళ్ళ మనసులో కూడా కట్ల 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 కట్నం తీసుకొని రావాలి, కోట్లు కోట్లు తీసుకొని రావాలి, ఆమె వల్ల నేను బతకాలనేది ఆలోచనలు ఉండవు వీళ్ళకి. ఇలా మనసులో ఆలోచన ఏంటంటే మంచిగా ఉండాలి, నీతిగా నిజాయితీగా మంచిగా చెప్పిన మాటని అర్థం చేసుకోవాలి. మరి నాకంటూ నా మైండ్కి దగ్గ నా భార్య నా సర్వస్వానికి సగభాగం కాబట్టి, నా జీవితంలో సగభాగం కాబట్టి నేను అనుకున్న పనులు నేను చేయాల్సినవి ఆమె చేయకపోయినా కూడా నా అనుగ్రహంలో ఉంటే చాలని అనుకుంటారు ఈ రాశి వాళ్ళు, dhanussu rashi వాళ్ళు. కాబట్టి ఈ dhanussu rashi వాళ్ళకి ఆ స్త్రీ నుంచే వీళ్ళకి దశయోగం పట్టబోతుంది. ఆ స్త్రీ కాలు పెట్టిన కాడి నుంచి వీళ్ళు ఎక్కడో అనుకున్న పనులు విజయవంతం అవుతాయి. ఎన్నో రోజుల నుంచి డౌన్ అయిపోయినాయి, ఎన్నో రోజుల నుంచి పనబడ్డాయి కూడా బ్రేక్ అయిపోయినాయి కూడా అవి మళ్ళీ స్టార్ట్ అయ్యి ఎదురవుతాయి. మరి పెద్దవాళ్ళ తరపు నుంచి కూడా కొన్ని రావాల్సిన కార్యక్రమాలు కూడా కొన్ని విజయవంతం అవుతాయి. దాంట్లో కూడా మంచిగా మనకి అనుకున్నట్టుగా మీరు ఊహించినట్టుగా అది తప్పకుండా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా మీ యోగంలో తప్పకుండా కనబడే యోగం కనపడుతుంది. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే చాలా వరకు బాగుంది. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు. ఆరోగ్యపరంగా విజయవంతంగా ఉంది. మరి ఆరోగ్యపరంగా బాగుందని అంటే ఏది పడితే అది తింటే అది అరగదు కదా. అది ఎంత తినాలో అంతే తినాలి. లిమిట్ ఉండాలి మనిషి. లిమిట్ లేనిది ఏం కాదులే అనేట్టుగా అది ఇది తిన్నాం అనుకోండి, తిన్నది కక్కేస్తాం, విరోచనాలు పడతాయి, అందువల్ల నీరసం అయిపోతాం. ఆ విధంగా కొన్ని ఉంటాయి. మరి దీంతో పాటు వీళ్ళకి వైవాహిక జీవితం అంటే భార్యాభర్తల మధ్య మంచి అద్భుతంగా కనబడుతుంది. వీళ్ళకి భార్యాభర్తల మధ్య వీళ్ళకి మంచి ఆలోచనలు, వీళ్ళిద్దరికీ ఎలాంటి ఇబ్బందులు కానీ ఎలాంటి చికాకులు ఒకవేళ వచ్చినా కూడా ఒకవేళ వస్తాయి, రాకోకుండా ఏం ఉండవు. ముక్కనంగా పరిచయం పడుతుంది, అర్థమవుతుందా? కాబట్టి మనిషికి వస్తూనే ఉంటాయి చిన్న చిన్న సమస్యలు. ఆ సమస్యలు వచ్చినప్పుడు మళ్ళీ ఆటోమేటిక్గా వీళ్ళు అర్థం చేసుకుంటారు. భార్య కానీ భర్త కానీ, ఓ నీవు ఈ విధంగా మాట్లాడాను, నేను చేసింది తప్పు అనుకుంటా అని ఒక అండర్స్టాండింగ్కి వచ్చేస్తారు. ఆ అండర్స్టాండింగ్ వచ్చినప్పుడే వాళ్ళకి వాళ్ళ యోగంలో చూసుకుంటే ఆ వైవాహిక జీవితానికి ఒక మార్గం, పరమార్గం అనేది కలుస్తుంది. మంచి యోగం అనేది ఉంది. కాబట్టి మరి వీళ్ళకి విదేశాల ప్రయాణాలు ఉన్నాయి. వీళ్ళకి తూర్పు భాగంలో కనబడుతుంది. తూర్పు అనంగా వైజాగ్, రాజమండ్రి, కాకినాడ, ఈ పక్క వీళ్ళకి కొన్ని ప్రయాణాలు, అక్కడ కొన్ని పనులు, అక్కడ కొన్ని బిగినెస్లు, వీళ్ళకి ఊహించని అంటే ఎవరో కొత్త వాళ్ళు రావటం, వీళ్ళని కొంచెం పార్ట్నర్గా కలుపుకోవటం, వీళ్ళ పేర్లు అక్కడ పెట్టటం, అలాంటివి కొన్ని జరుగుతాయి. అది వీళ్ళకి ఊహించని అదృష్ట యోగం అనేది వీళ్ళకి రాబోతుంది. మరి స్నేహధర్మం అనేది వీళ్ళకి ఎక్కువగా ఉండకూడదు. ఎక్కువగా వీళ్ళు ఏ విషయమైనా కూడా యథార్థంగా మాట్లాడతారు. ఎదుటివాడు ఇబ్బంది పడకూడదు, ఎదుటివాడిని మనం మోసం చేయకూడదని ఇలా మనస్తత్వం ఎక్కువగా ఇలా మనసు కోరుకుంటుంటుంది. ఆ విధంగా ఎదుటివాడు బాగుండాలి, నా వల్ల ఎదుటివాడు ఇబ్బంది పడకూడదు, నా వల్ల ఇబ్బంది కాకూడదు అన్నట్టుగా వీళ్ళు చాలా వరకు చర్యలు తీసుకుంటుంటారు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఎగసాయంలో అంత పెద్దగా వెలుగు లేదు. అంటే ఎగసాయంలో భూమిలో కూడా ఎన్నో భూములు ఉన్నా కూడా అవి చెప్పుకుంటానికే కానీ దానివల్ల అంత పెద్ద వెలుగు ఉండదు. మరి ఇల్లు ఏరే వాళ్ళకి కవులకి ఇచ్చేయాలి. కవులకి ఇస్తే మంచిగా దాంట్లో పంట వస్తుంది, దాంట్లో విజయం వస్తుంది, దాంట్లో అనుకున్నట్టుగా అనుకున్న టయానికి విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. మనం అన్నిటికన్నా ముఖ్యంగా ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా దైవం అనేది అనుగ్రహం కావాలి. మరి ఆ దైవ అనుగ్రహం లేనిది ఏదీ కాదు. మరి ఆ దైవ అనుగ్రహం మనకి కావాలంటే వీళ్ళు ఎక్కువగా జై శ్రీరామ్, శ్రీరాముణ్ణి, దాని తర్వాత ఆయన నమ్మిన బంటు ఎవరు? శ్రీ ఆంజనేయ స్వామి. శ్రీ ఆంజనేయ స్వామిని వీళ్ళు పూజించాలి. మరి శ్రీ ఆంజనేయ స్వామికి పూజించి 101 తమలపాకుతోను ఆ ఆంజనేయ స్వామికి వీళ్ళు పూజించి ఎర్రటి సింధూరం, ఆ ఎర్రటి సింధూరం తెచ్చి కలిపి అక్కడ ఆ గుళ్ళో ఇచ్చేసి అక్కడ ఆ స్వామికి మొత్తం రాపించేసి అక్కడ, ఎందుకంటే మంగళవారం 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 21 మంగళవారం చేయాలి. 21 మంగళవారం చేసినట్టుగైతే దాంతోపాటు ఆయనకి ఇష్టమైన వడ 101 వడతోని ఆయనకి మాల వేయాలి. మాల వేసేసి ఈ తమలపాకులతోని ఆయన్ని పూజించినట్టుగైతే ఒక వారం తమలపాకులతో చేయాలి, ఒక వారం వడతో చేయాలి. అంటే ఈ ఒక వారం ఈ దండ వేయాలి, ఒక వారం ఇంకో ఈ దండ వేయాలి, అలాగ మార్చుకుంటూ రావాలి. ఆ విధంగా చేసుకుంటూ వస్తే 21 వారం రోజు చేసినట్టుగైతే వీళ్ళ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పటాపంచలైపోతుంది. ఆరోగ్యాలు బాగుంటాయి, కళ్యాణం జయప్రదమవుతుంది, చేసే పనులు అభివృద్ధిగా అవుతాయి, మనశ్శాంతిగా అవుతుంది. మరి రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని మార్పులు చేంజెస్ ఎదురవుతాయి. మరి సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని కొన్ని కార్యక్రమాలతో వీళ్ళకి ఊహించని అదృష్ట యోగం అనేది పట్టబోతుంది. కాబట్టి వీళ్ళు చేయాల్సిన ఏ కార్యక్రమైనా కానీ పెద్దవాళ్ళ ఆశీర్వాదం, మనకెంత తెలిసినా పెద్దవాళ్ళ డైరెక్షన్ తీసుకొని చేయాలి. మరి పెద్దవాళ్ళ డైరెక్షన్ లేకోకుండా ఏది చేయకూడదు. కాబట్టి వీళ్ళు ఎక్కువగా దైవ దర్శనాలు ఎక్కువ చేయాలి, గుళ్ళకి ఎక్కువ వెళ్ళాలి. ఆ గుళ్ళల్లో కొన్ని పండ్లు కానీ కొంత స్వీటు కానీ ఇలా చేతుకుంటా కొంచెం పంచిపెట్టాలి. కాబట్టి అలాగ పంచిన దాని వలన వీళ్ళకి మంచిగా జరుగుతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, వచ్చే చెడు పక్కకు పోతుంది, వీళ్ళకి మంచి జరుగుతుంది. చెడు వస్తుంది. మరి వీళ్ళు చేసే పూజ కార్యక్రమాలు, వీళ్ళు చేసే హోమాలు, వీళ్ళు చేసే ఒక మంచి పనుల వల్ల మంచిగా అన్నీ విజయవంతమయ్యే మార్గాలు కూడా వీళ్ళకి కనపడుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో నిరాశ చెంది ఎన్నో పూజలు చేయించుకొని ఎన్నెన్నో ఎక్కడెక్కడో వెళ్ళి నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగా అయితే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు అనుకునే పనులు ఎంతవరకు వచ్చాయి, మీరు చేసే వ్యవసాయం ఎంతవరకు వచ్చిందా అనేది మొత్తం చూసి స్థితిగతులన్నీ చూసి మేము జాతక బలాన్ని చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.